పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లింలు జకాత్ కార్యక్రమం ద్వారా కష్టపడి సంపాదించిన డబ్బుల్లో నుంచి కొంత పేదలకు సాయం చేస్తుంటారని సీఎం చంద్రబాబు కొనియాడారు. గురువారం విజయవాడలో నిర్వహించిన ఇప్తార్ వేడుకల్లో చంద్రబాబు పాల్గొన్నారు. P4 కార్యక్రమాన్ని రంజాన్ మాసంలోనే ప్రారంభిస్తున్నామన్న ఆయన, డబ్బులుండే 10% మంది, అట్టడుగున ఉండే 20% పేద కుటుంబాలకు చేయూత అందించాలనే లక్ష్యంతో దీన్ని చేపడుతున్నామని పునరుద్ఘాటించారు. మార్గదర్శి బంగారు కుటుంబం అనే పేరుతో ముందుకు వెళ్తున్నామని వెల్లడించారు. ముస్లిం పేదలను అన్ని విధాలుగా అభివృద్ధిలోకి తీసుకొస్తామని చెప్పారు.
ఒకటే హామీ ఇస్తున్నా, మత సామరస్యాన్ని కాపాడమే కాకుండా మిమ్మల్ని అన్ని విధాలా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నేను అందుకే ఈ పవిత్రమైన మాసంలో నేను ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టాను. జీరో పావర్టీ P4 కార్యక్రమం. ఆ కార్యక్రమం ప్రకారం మీరు ఒకసారి ఆలోచిస్తే డబ్బులుండే టాప్ 10%, డబ్బులు లేని కింద నుండే 20% పూర్తిగా సహకరించాలనే నినాదంతో ముందుకు పోతున్నాను. దానికి పేరు కూడా పెట్టాను, మార్గదర్శి బంగారు కుటుంబం. పేదవాళ్లతో నేను ఉండాలనేది నా జీవిత ఆశయంగా ఎంపిక చేసుకున్న ఈ సంవత్సరమే 30వ తారీఖున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ముస్లిం సోదరులు ఎవరు పేదవాళ్ళున్నా వాళ్ళని అన్ని విధాల పైకి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం, నేను తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అన్ని విషయాల్లో మీతో కలిసి వస్తానని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.